సమయం ఇది, సమాధాన సమయం, సమాధాన సమయం.
లోకం ఎల్లెడలా క్రిస్మస్ కోలాహలం, ప్రపంచం నలుమూలలా క్రీస్తు జనన పండుగ వేడుకల పరిమళం. ఇలాంటి వాతావరణంలో సైతం సువార్త ప్రకటించాలనే అభిమతం యేసు అనుచరుల బృందం సొంతం. జోషి అన్నగారు నేర్పిన క్రమశిక్షణ మేరకు వారి కుమారుడు భక్త సింగ్ గారు చేపట్టిన సువార్తయాత్ర సర్వదా ప్రశంసనీయం, దేవునికి కాంక్షణీయం. క్రిస్మస్ వేడుకలను మాత్రమే జరిగించుకోవడం కాదు, క్రీస్తు సర్వలోక రక్షకుడు అని, ఆయనే పాప విమోచకుడని, ఆయన ద్వారానే మనకు రక్షణ భాగ్యం లభిస్తుందని, ఆయనను నమ్ముకుంటే నిత్యజీవ ప్రాప్తి సాధ్యమని ప్రపంచం సాంకేతికంగా, నాగరికత పరంగా ఎంత అభివృద్ధి చెందినను యేసుక్రీస్తును గూర్చిన సత్యము ఇప్పటికీ తెలియని వారికి తెలియచెప్పాలి అనే సువార్త సంకల్పం బహు గొప్పది. ప్రకాశం జిల్లాలోని అతి మారుమూల గ్రామం గనివానిపాడు. ఎక్కడో దూరంగా విసిరివేయబడ్డట్టున్న ఈ కుగ్రామానికి గతుకుల బాటలో, దుమ్ము ధూళిరేగే మట్టి రూటులో సువార్త ప్రకటించాలనే ఆకాంక్షతో దూరాభారాన్ని సైతం లెక్కచేయక, అందరిలా క్రిస్మస్ సంబరాలలో మునిగిపోక, క్రిస్మస్ ముందరి ఆదివారం ఒక మందిర ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించి అక్కడ వందలాది మంది గ్రామస్తుల మధ్య సువార్త ప్రకటించిన విశిష్ట కార్యక్రమం భక్త సింగ్ గారి ద్వారా జరగడం దైవ సంకల్పం. స్థానిక యేసు అనుచరుల బృందం ప్రత్యేకంగా యేసు అనుచరుల పరిచర్యను ప్రేమించి వ్యక్తిగతంగా ఏమీ ఆశించకుండా దేవుని నామానికి ఘనత తెచ్చే రీతిలో శ్రమిస్తూ అన్నింటా ముందుండి సహకరిస్తోన్న పులికూరి చైతన్య ఆహ్వానం మేరకు భక్త సింగు గారు ఈ ప్రాంతాన్ని దర్శించి అనేక మంది ప్రభువుని ఎరుగని వారి మధ్య సువార్త పరిచర్యను చేపట్టి ప్రభువును గూర్చిన రక్షణా సువార్తను ప్రకటించడం బహు ప్రత్యేకం, సర్వదా ప్రశంసనీయం, దేవునికిది మహిమకరం. మరొక పక్క చిత్తూరు జిల్లా తిరుపతిలో 5 ఏళ్ల క్రితం ప్రారంభించబడ్డ ఒక ఆరాధన మందిరం పునర్నిర్మాణం చేయబడి విశ్వాసులకు ఆరాధనాయోగ్యంగా రూపొందించబడడం, దానిని దేవుని నామములో ప్రతిష్ఠించడం మరొక మహత్తర దైవ కార్యం. ఇలా వివిధ ప్రాంతాలలో యేసు అనుచరుల పరిచర్య దినదిన ప్రవర్ధమానమవుతూ నూతన ఉజ్జీవంతో కొనసాగడం సర్వదా ఆమోదయోగ్యం. ఈ పరిచర్య కొరకు ప్రార్థించండి, ప్రోత్సహించండి, సహకరించండి, విరివిగా దైవాశీస్సులను అందుకోండి.
Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. మరొక పునరుద్ధానం రోజు ఈ విధంగా మిమ్మల్ని పలకరించి మీ క్షేమలాభాలు కనుక్కొని మీ కొరకు ఒక చిన్ని ప్రార్థన చేసే అవకాశాన్ని దేవాతి దేవుడు దయచేసినందుకు దేవుడికి ఎంతో వందనాలు, కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాను. ఈ వాక్యాన్ని ప్రారంభించే ముందుగా ఒక చిన్ని ప్రార్థనతోనే ప్రారంభించుకుందాం. కృపాసత్య సంపూర్ణుడైన దేవ, జీవం కలిగిన మా దేవ, మీ పరిశుద్ధ పాదాల దగ్గరకు వచ్చి మేము ప్రార్థిస్తున్నాం. యేసు అనుచరులకు అనేక బిడ్డలు వారి ప్రార్థన అవసరతలు పంపిస్తూ వస్తున్నారు. వాటన్నిటిని మీ పాదాల దగ్గరికి తీసుకొని వస్తున్నాం. ఎవరి జీవితాలు అయితే కన్నీటి ఉన్నాయో, ఎవరి జీవితాలు అయితే ప్రభువా మనుషుల ఉద్దేశాలు గమనించలేక, గ్రహించలేక మోసపోయి ప్రభువా కృంగిపోయి ఉన్నారు, వారితో మీరు వాక్యం ద్వారా మీరు మాట్లాడి వారిని మీరు బలపరిచి నడిపించమని మేము వేడుకుంటున్నాము తండ్రి. మా ఆత్మీయ జీవితాన్ని ప్రభువా ఈ వాక్యం ద్వారా మీరు బలపరచండి. ఏ ఒక్క వ్యర్థమైన మాట నేను మాట్లాడకుండా ప్రతి మాట మీకు మహిమార్థంగా ఉండేలాగున సహాయపడమని మేము వేడుకుంటున్నాం. యేసు అనుచరులకు పంపించిన ప్రతి ప్రార్థన అవసరతని మీ పాదాల దగ్గర తీసుకొస్తున్నాం. అనేక బిడ్డలు మా మీద నమ్మకం ఉంచి పంపించిన ప్రతి ప్రార్థన అవసరతని నమ్మకంగా మీ పాదాల దగ్గర తీసుకొని వస్తున్నాం తండ్రి. మా ప్రియులు, మా ఆప్తులు అనేక మంది ప్రవ్వ, లక్ష్మీ ఆంటీ గారు, శాంత పరదేశి ఆంటీ గారు, ప్రమీల ఆంటీ గారు, సుప్రీత్ గారు ప్రవ్వ, అదేవిధంగా ప్రవ్వ రాజేశ్వరి గారు ప్రవ్వ, శ్రీలక్ష్మి గారు కొరకే మేము ప్రార్థిస్తున్నాం. ఈ విధంగా ప్రతి ఒక్క బిడ్డని పేరు పేరున మీరు ముట్టి స్వస్థపరిచి దీవించమని మేము వేడుకుంటున్నాము తండ్రి. ఇంకా ఎవరినైనా మేము మర్చిపోయి ఉంటే వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోమని మేము వేడుకుంటున్నాము తండ్రి. ప్రవ్వా మాకు ఇచ్చిన ప్రార్థన అవసరతలు ప్రాముఖ్యమైనవి తండ్రి. సుధారాణి గారు ప్రవ్వా వారి గర్భఫలం కొరకే ప్రవ్వా, అమృత విజయ గారు, తేజ ఇంకా స్పందన వివాహం కొరకే ప్రవ్వా, జ్యోతి గారు ప్రవ్వా ప్రసన్న డెలివరీ అయింది పుట్టిన బిడ్డకి సంపూర్ణ స్వస్థత ఆరోగ్యం కొరకే, జ్యోతి గారు వెంకట్రావు గారికి ఉన్న ఆరోగ్య సమస్య నుంచి విడుదల కొరకే, మేరీ ఎలిజబెత్ గారు ప్రవ్వా వివాహం కొరకే, ఝాన్సీ రాణి గారు ప్రవ్వా, హెప్సిబా గారు జాండీస్తో బాధపడుతున్నారు బిడ్డకు సంపూర్ణ స్వస్థత కొరకే, కిరణ్ అమూల్య గారి కొరకే వారి వివాహం కొరకే కూడా మేము ప్రార్థిస్తున్నాం. వీరందరినీ పేరు పేరున మీరు జ్ఞాపకం చేసుకోమని మేము వేడుకుంటున్నాం. అదేవిధంగా ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి ప్రభువా, మమ్మల్ని ఎల్లప్పుడూ ఒక గొప్ప ఉద్దేశం, మేము దీవింపబడాలి, మేము ఆశీర్వదింపబడాలి, మేము మీకు మహిమార్థంగా ఉండాలని మమ్మల్ని ప్రేమించి రక్షించే దేవా, మీ పాదాల దగ్గరికి వచ్చి మేము ప్రార్థిస్తున్నాం. ఈ కుటుంబం మా ప్రియులు, మా ఆప్తులు ప్రవ్వా, ఇద్దరు సహోదరులు ప్రవ్వా, ఆది గారు, రవి గారు, వారు తాడిపత్రి అనంతపూర్ డిస్టిక్ వాస్తవ్యులు, వారి తల్లి గారు దేవుడి సన్నిధికి వెళ్ళి సంవత్సరమైన జ్ఞాపకార్థంగా ఈరోజు ఈ కార్యక్రమానికి సహాయపడ్డారు. మనుషులు ఉన్నప్పుడే మర్చిపోయే రోజుల్లో మేము ఉంటున్నాము తండ్రి. కానీ దేవుడి సన్నిధికి వెళ్ళిన తల్లిని జ్ఞాపకం చేసుకుంటూ ప్రవ్వా ఈ వాక్యం ద్వారా అనేకులు ఈ సత్యాన్ని గ్రహించాలి. గొప్ప ఉద్దేశాలతోని, ప్రేమ పరిశుద్ధత కలిగిన ఉద్దేశాలతోని మనుషులను ప్రేమించాలి, దేవుడి దగ్గరికి రావాలి అనే ఆత్మీయ అనుభవంలోకి నడిపింపబడే గొప్ప అవకాశాన్ని ఈ కుటుంబం వారు వెళ్ళలేకపోయినా ఆది గారు, రవి గారు వారి తల్లి జ్ఞాపకార్థంగా, తల్లిగారు ప్రవ్వ, నాగమ్మ గారు ప్రవ్వ జ్ఞాపకార్థంగా చేసిన సహాయాన్ని బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకున్నాం. ఈ కుటుంబాన్ని వారి జీవితాల్లో ఉన్న ప్రతి ప్రార్థన అవసరత నిండుగా మెండుగా మీరు దీవించి ఆశీర్వదించమని మేము వేడుకుంటున్నాం. ఈ కుటుంబానికి ఈరోజు వాక్యం వింటున్న బిడ్డలకి, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలకి మీ ద్వారా ప్రేరేపింపబడి ఇస్తున్న వాగ్దానము, ఆజ్ఞ, సూక్తి తండ్రి. కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 19వ వచనం. ఆజ్ఞ, నేను వచ్చే వరకు మీరు కలిగి ఉన్న దానిని గట్టిగా పట్టుకొనుడి. ప్రకటన గ్రంథం 2వ అధ్యాయం 25వ వచనం. సూక్తి, though I'm always in haste, I'm never in a hurry. నాకు ఎప్పుడు త్వరలో ఉన్న తొందరపాటు మాత్రం ఉండదు. తండ్రి, ఈ సూక్తి మా జీవితంలో ఒక ఆత్మీయ మేల్కొలుపు తెచ్చి ఆజ్ఞానుసారంగా జీవించి ప్రవ్వా మిమ్మల్ని మేము విశ్వాసంతో పట్టుకొని ప్రవ్వా మీ ఉద్దేశాలు మా పట్ల నెరవేర్చే ఆత్మీయ అనుభవంలోకి, వాగ్దానాన్ని స్వతంత్రించుకునే అనుభవంలోకి నడిపింప చేయమని ఈ వాక్యం వినబోతున్న బిడ్డలతోని, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలతో మీరు మాట్లాడమని, నాతో కూడా మీరు మాట్లాడి అనేక కుటుంబాల జీవితాల్లో మార్చమని మరొక్కసారి ఆది గారి కుటుంబాన్ని, రవి గారి కుటుంబాన్ని మేము జ్ఞాపకం చేసుకుంటూ, తల్లిగారు నాగమ్మ గారు మీ సన్నిధిలో ఉందని నమ్ముచు ప్రవ్వా మీ నామ మహిమార్థంగా ఈ కుటుంబం తీర్చిదిద్దామని ప్రవ్వా మనుషులు ఉన్నప్పుడే ప్రేమించాలి, మంచి ఉద్దేశాలతో ప్రేమించాలి అనే ఆత్మీయ అనుభవంలోకి ప్రతి బిడ్డ నడిపింపబడలాగున సహాయపడమని యేసునామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. నాతో పాటు ప్రార్థనలో ఆమేన్ చెప్పిన ప్రతి బిడ్డని దేవుడు నిండుగా మెండుగా దీవించి ఆశీర్వదించునుగాక. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ ఆరోగ్యాలు బాగున్నాయా? ఇంకొక మాసంలో అడుగుపెట్టే అవకాశాన్ని దేవాతి దేవుడు దయచేశారు. ఈ మాసంలో దేవుడు మిమ్మల్ని దీవించాలని యేసు అనుచరులుగా మా ప్రార్థన. మన జీవితాల్లో మన ప్రతి ప్రార్థన వెనుక, మన ప్రతి బోధ వెనుక, లేకపోతే మన ప్రతి ఉపవాసం వెనుక, ప్రతి కూడిక వెనుక ఉద్దేశం ఏంటిది ఆలోచించండి. ప్రాముఖ్యంగా మన సంబంధాల వెనుక, మన ప్రేమల వెనుక, లేకపోతే మనం మంచిగా మాట్లాడేదాని వెనుక ఉన్న ఉద్దేశాలు ఏంటిది అనేది చాలా ప్రాముఖ్యంగా మనం ఆలోచించాలి. నేను ఎందుకు ఈ మాట ఇంత బలంగా చెప్తున్నానంటే, ఈ వీడియోలో చూడండి. యజమానుడు తన ప్లేట్లోంచి ఒక పెద్ద ముక్క తీసి కుక్కకేశాడు. కానీ కుక్క చేసిన పని ఏంటిది? నాకంటే నీకే ఎక్కువ అవసరము, నేను ఏదైనా తినగలుగుతాను, నీకున్న దాంట్లోంచి నాకు ఇస్తున్నావు అనే ఒక ఉద్దేశంతో తను తినేది యజమానుడికి వేసేసి. ఈరోజు నీ నా జీవితాల్లో ఆ కృతజ్ఞతతోని, ఆ మంచి హృదయముతోని, ఒక విధేయత కలిగిన హృదయంతో లేని, లేకపోతే ఒక మంచి ప్రవర్తన కలిగి మన జీవితాల్లో మనం ఉన్నామా? ఒక్కసారి ఆలోచించండి. మానవుని జీవితాల్లో ఏది చేసినా దాని వెనుక ఉద్దేశం సరైనదిగా ఉండాలి అనేది మనం గుర్తుపెట్టుకోవాలి.
ప్రార్థనైనా, ప్రేమైనా, వివాహాలైనా, లేకపోతే ఆత్మీయంగా జీవించే పరిస్థితులైనా, ఒకరితోని బాగుండేటప్పుడైనా మన జీవితాలు ఎంతో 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 మంచి ఉద్దేశాలు కలిగి మనం జీవించాలి. అలా మంచి ఉద్దేశాలు కలిగి జీవించట్లేదు అనంటే చాలా ప్రాముఖ్యంగా గుర్తుపెట్టుకోవాలి, మన ప్రార్థనలు ఆలకింపబడవు. ఎంత ఉపవాసాలు చేసినా, ఎంత మోకరిల్లి కన్నీరు గార్చినా కూడా దాని వెనుక ఉద్దేశాలు కేవలం మనం మతపరంగా కనపడాలి, నేను ఆత్మీయంగా కనపడాలి అనే విధంగా ఉండి మన జీవితాల్లో ఉన్న వారిని సరిగ్గా మనం చూడకపోతే, సరిగ్గా మనం ప్రవర్తించకపోతే, మనం సరిగ్గా వారితో ఉండకపోతే, సరిగ్గా వారితో ప్రవర్తించకపోతే, లేకపోతే ఎప్పుడు ఉపవాసాలు వండుకుంటూ ఆత్మీయంగా వండుకుంటూ వారితో కొట్లాడుతూ ఉంటే మన జీవితాల్లో ప్రార్థనలు ఆలకింపబడవు, ఉపవాస ప్రార్థనలు ఆలకింపబడవు అనేది గుర్తుపెట్టుకోవాలి. ఈ యజమానుడు, మీరు ఈ వీడియోలో చూడండి, ఈ యజమానుడు మంచి ఉద్దేశంతో కుక్కకు వేస్తే కుక్క తిరిగి విచ్చేసింది. ఈరోజు నీ నా జీవితాల్లో అలాంటి ఉద్దేశాలతోని మీరు సరైన హృదయంతో సరైన ఉద్దేశాలతో దేవుడి దగ్గరికి వస్తే దేవుడు మీ ప్రార్థనను ఆలకించాలి అని చెప్పి గత 28 సంవత్సరాలుగా మీ కొరకు ప్రార్థించే యేసు అనుచరుల కుటుంబం ఉంది. ప్రతి శనివారం రోజంతా ఉపవాస ప్రార్థనలు చేస్తున్నాం. 28 సంవత్సరాలుగా ప్రతిరోజు 4 పూటలు కూడా మీ కొరకు ప్రార్థన చేస్తాం. మేమున్నాము అని మీరు మరవకండి. మీరు సరైన ఉద్దేశము, సరైన హృదయంతోని దేవుడు ఎందుకు ప్రార్థించండి. మీ ప్రతి ప్రార్థన దేవుడు ఆలకించి దీవించునుగాక. ఆమేన్. మనం హీరోస్ ఆఫ్ the Bible అనే సిరీస్లో యెషయా గ్రంథం 58వ అధ్యాయాన్ని మనం ధ్యానిస్తున్నాం. ఈ 58వ అధ్యాయంలో మొట్టమొదటిగా ఎందుకు మన ఉపవాస ప్రార్థనలు ఆలకింపబడట్లేదు, why our fasting prayers are not being answered అనే దాంట్లో, because we fast with religious things. మనము మతపరంగా ప్రార్థనలు చేస్తాము, మనం మతపరంగా ఉపవాసం ఉంటాము అనేది ఒకటి గమనించాం. రెండోది ఈరోజు మనం గమనిస్తే the motives behind the fasting. మొట్టమొదటి గమనిస్తే రిలీజియస్ ఫాస్టింగ్, రెండోది గమనిస్తే మోటివ్ బిహైండ్ the fasting అనేది మనం గమనించాలి. ఎందుకు ఆలకింపబడట్లేదు అంటే దానికి వెనుకున్న ఉద్దేశాలు ఏంటిది అనేది మనం గమనిస్తే అదే యెషయా గ్రంథం 58వ అధ్యాయం 3వ వచనం నుంచి 5వ వచనం వరకు మనం గమనిస్తాం. మీ ఉపవాస దినమున మీరు మీ వ్యాపారము చేయుదురు, మీ పనివారి చేత కఠినమైన పని చేయించుదురు, మీరు కలహపడుచు వివాదము చేయుచు అన్యాయముగా గుద్దులాడుచు ఉపవాసముందురు. మీ కంఠధ్వని పరమున వినబడునట్లుగా మీరిప్పుడు ఉపవాసముండురు. అట్టి ఉపవాసము నాకు అనుకూలమా? మనుష్యుడు తన ప్రాణమును బాధపరచుకోవలసిన దినము అట్టిదేనా? ఒక్కడు జమ్మువలే తల వంచుకొని గోనెపట్టు కట్టుకొని బూడిదే పరుచుకొని కూర్చుండుట ఉపవాసమా?
అట్టి ఉపవాసము యెహోవాకి ప్రీతికరమని మీరు అనుకొందురా? ఇక్కడ మనం గమనించవలసింది the motive behind the fasting. ఇక్కడ మనం గమనిస్తే వారు మతపరంగా కనపడాలి మంచిగా అనేదే వారు ఆలోచిస్తున్నారు. కానీ దేవుడి యందు హృదయంలో పరిశుద్ధంగా, దేవుడి యందు విధేయతగా జీవించాలి అనే విధంగా వారు అనుకోవట్లేదు. దానికి ఒక గొప్పగా మనం ఇక్కడ గమనిస్తే యెషయా ప్రవక్తని దేవుడు ఎంతో బిగ్గరగా ఇశ్రాయేలు ప్రజలకి చెప్పమంటున్న మాట, మీరు చేస్తున్న దాని వెనుక ఉన్న ఉద్దేశం ఏంటిది? మతపరంగా బాగా కనపడాలని, కానీ మీరు చేస్తున్న పద్ధతి సరిగ్గా లేదు. మీరు ఇతరులని సరిగ్గా మీరు ట్రీట్ చేయట్లేదు, అనగా ఇతరులతో మీరు సరిగ్గా ఉండట్లేదు. ఈరోజు మన జీవితాలు ఆలోచించాను, మనం ప్రార్థనలు చేసినా, మనం సంఘానికి వెళ్ళినా, మనం ఉపవాసాలు చేసినా, మన కుటుంబ సభ్యులతోని కానీ, మన సంఘస్థులతో కానీ, మన తోబుట్టులతో కానీ, మన స్నేహితులతో కానీ, మన ఆప్తులతో కానీ ఎంతమంది మనం సరిగ్గా ఉంటున్నాము? జగడమాడే వారంగా, లేకపోతే కఠినంగా ఉండే వారంగానే మన జీవితాల్లో ఉంటున్నాము. కానీ మన వ్యాపారంలో కానీ ఎక్కడైనా కానీ మీరు ఆలోచించండి, ఈ లెంట్ అనే మాసం రాగానే అందరము మన జీవితాల్లో ఏదో ఒక రీతిలో ఆచారంగా మనం పాల్గొనే విధంగా మనం ఉంటూ ఉంటాము. కానీ దాని వెనుక ఉద్దేశం మన జీవితాలను మనం సరిదిద్దుకోవాలి, మన పాపాల్ని మనము సరిదిద్దుకొని, మన పాపాల్ని మనం తొలగించుకొని దేవుడి దగ్గర పాపక్షమాపణ పొందుకోవాలి అనే ఆలోచనలు మన జీవితాల్లో ఉన్నాయా? ఆలోచించండి. మన జీవితాల్లో హృదయం సరిగ్గా చేసుకోకుండా, మనం దేవుడు వాక్యానికి విధేయులుగా లేకుండా, మన పాపాల్ని మనం తొలగించుకోకుండా ఉపవాసాలు చేస్తే ఏమి లాభం? ఇది అందరికీ తెలిసిందే. ఇలా ఉండకుండా చెయ్యాలి అని ఈ 40 డేస్ ఎంత స్ట్రిక్ట్గా నాన్ వెజ్ మానేసేవారు, చాక్లెట్లు మానేసేవారు, గెడ్డం పెంచుకునేవారు, లేకపోతే పలానా పలానా బట్టలు వేసుకునేవారు. ఎంత రిలీజియస్గా ఎంత స్ట్రిక్ట్గా ఉంటారు. 40 డేస్ తర్వాత దేవుడు 40 డేసే కాదు చూసేది, 40 డేస్ తర్వాత చూస్తారు. ఇక్కడ రాయబడ్డ మాట, ఇతరులతో నువ్వు ఎలా ఉంటున్నావు చాలా ప్రాముఖ్యంగా మీరు గమనించాలి. మన ఇమేజ్ కోసము మనం కనపడడానికి మంచిగా ఉండడానికి మనం ప్రయత్నిస్తున్నాం, కానీ దేవుడి కనుదృష్టిలో మనం ఏ విధంగా ఉన్నాం, ఇతరులతో ఏ విధంగా ఉంటున్నాం అనేది ఆలోచించాలి. క్షమించవలసిన వారిని క్షమిస్తున్నామా? ఎవరినైతే మనము సహాయం చేయాలో అలాంటి వారికి సహాయం చేసే వారంగా మనం ఉన్నామా? ఎవరినైతే ప్రేమిస్తున్నామో ప్రేమించే దాని వెనుక నిజమైన ప్రేమ ఉందా? ఎవరితోనైతే ఆప్యాయంగా ఉంటున్నామో దాని వెనుక నిజాయితీ ఉందా? మన ఉద్యోగాలలో, లేకపోతే మనం పని చేసే దగ్గర, మన వ్యాపారాలలో ఆ నిజాయితీ, ఆ నిబద్ధత కలిగి మనం జీవిస్తున్నామా? ఆలోచించండి.
పేరుకి ఫాస్టింగ్ చేస్తున్నాం, పేరుకి ప్రార్థనలు ఉంటున్నాం, పేరుకి పలానా మీటింగ్లో ఉంటున్నాం, దాని వెనుకున్న ఉద్దేశాలు ఏ విధంగా ఉన్నాయి? ఈ ఉపవాసాలు కానీ, ఉపవాస ప్రార్థనలు కానీ మనల్ని మనం దేవుడి యందు తగ్గించుకునే విధంగా మనం జీవిస్తున్నామా అనేది ఆలోచించాలి. ఇశ్రాయేలు ప్రజలు పాత నిబంధనలు గమనిస్తే వారి మీద ఉన్న ఒక నింద ఏంటిదంటే, వారు చేసే ప్రార్థనలు, ఉపవాసాలు అన్నీ ఉత్తిత్తివే అనేది, ఒక ఎంటీ ఫాస్టింగ్ వలె ఉంటాయి. ఎందుకంటే నాతో పాటు చూడండి, జెకర్యా గ్రంథం 7వ అధ్యాయం 5వ వచనం, ఇంగ్లీష్లో first, speak unto all the people of the land and the priest saying, when he fasted and mourned in the fifth and the seventh month, even those 70 years, did he fast all unto me, even to me? ఈ జరిగిన 70 సంవత్సరాలు ఏటేటా 5వ నెలను 7వ నెలను మీరు ఉపవాసం ఉండి దుఃఖము సలుపుచు వచ్చినప్పుడు నాయందు భక్తి కలిగే ఉపవాసము ఉంటిరా? దేవుడు ప్రశ్నిస్తున్నాడు. ఇక్కడ మీరు దేవుడి యందు భక్తి కలిగిస్తున్నారా, కనబడడానికి మనం ఉపవాసం చేస్తున్నామా అనేది ప్రాముఖ్యంగా ఇక్కడ ఆలోచించవలసిన ప్రాముఖ్యమైన అంశం. ఇక్కడ మనం గమనిస్తే వారు ఉద్దేశాలే సరిగ్గా లేవు. ఈరోజు ఎంతమంది ఉద్దేశాలు సరిగ్గా ఉండి సంబంధాలలో ఉంటున్నారు మీరు ఆలోచించండి. ఎంతమంది ఒక ఫేక్ రిలేషన్షిప్స్లో ఉంటున్నారు మీరు ఆలోచించండి. ఈ ఉద్దేశాలు సరిగ్గా లేకుండా వేషధారు వలె నటిస్తూ, విశ్వాసులుగా కానీ లేకపోతే మంచి ఆప్తులుగా కానీ నటిస్తూ అవసరం తీరే వరకు ఉండేవారు ఎంతమంది ఈరోజు ఉన్నారు ఆలోచించాలి. కనపడడానికి బాగానే కనపడ్డాడు బ్రదర్, డబ్బులు తీసుకొని మాయమైపోయారు. చెప్పడానికి మంచి మాటలే చెప్పారు బ్రదర్, ఎంతో బాగుండేవారు. సడన్గా అప్పు అడిగినారు, అప్పు అడిగినట్టు అడిగి వారికి షూరిటీ పెట్టని తీసుకొని వెళ్ళిపోయారు బ్రదర్. కనపడడానికి బాగానే ఉన్నారు బ్రదర్, వాడి ప్రేమలు ఎలా పడిపోయిందో వెళ్ళిపోయింది బ్రదర్. ఇవన్నీ మీరు ఆలోచించాలి. మంచివి కావు, మంచివి కావు, మన జీవితానికి ఆశీర్వాదకరము కాదు అనేది గమనించాలి. ఇక్కడ ఈ అధ్యాయంలో ప్రాముఖ్యంగా గమనిస్తే వారిని వారు నిరాకరించుకోలేదు. వారిని వారు నిరాకరించుకోకుండా వారి ఉద్దేశాల వెనుక కనపడడానికి మంచి కనపడాలి, కనపడడానికి దేవుడు బిడ్డలుగా కనపడాలి, కనపడడానికి నీతిమంతులుగా కనపడాలి, కనపడడానికి అన్ని మతపరమైనవన్నీ చేశారు. కానీ పాటించడము మాత్రము రాలేదు. దాని ఉద్దేశం సరిగ్గా లేదు. ఇతరులతో వారు సరిగ్గా ప్రవర్తించలేదు, సరిగ్గా వారు లేరు. ఈరోజు ఇది సూటి ప్రశ్న, మీ సొంత భార్యతో మీరు బాగుంటున్నారా? తమ్ముడు, చెల్లెమ్మ, అక్కయ్య, అన్నయ్య, అంకుల్, ఆంటీ, తమ్ముడు, అన్నయ్య, అంకుల్, భార్యతో బాగుంటున్నారా? చెల్లెమ్మ, అక్కయ్య, ఆంటీ, మీ భర్తతో మీరు బాగుంటున్నారా? మీరు ప్రార్థనలు చేస్తున్నారు, మీరు ఉపవాసాలు ఉంటున్నారు, మీరు ఒకరితోనొకరు సరిగ్గా లేకపోయినా, లేకపోతే మీ జీవితాలలో ప్రేమలు పెట్టుకొని, లోకరితమైన ప్రేమలు పెట్టుకొని ఉపవాసాలు చేస్తే ఫలితాలు రావు.
మీరు గుర్తుపెట్టుకోవాలి. లోకరితమైన స్నేహాలు పెట్టుకొని ఉపవాసాలు చేసి ఇది ఫలించాలి, లేకపోతే ఇలాంటి మోసాలు చేసుకుంటే ఇది ఫలించాలని చేస్తే దానికి ఫలితాలు రావు. ఇది చాలా ప్రాముఖ్యంగా. ఇక్కడ ఇశ్రాయేల్ ప్రజలు వారిని వారు నిరాకరించుకోకుండా వారు స్వలాభం కోసం స్వార్థంతో వారు జీవించుకుంటూ చేసిన ప్రార్థనను దేవుడు అంటున్న పాట, మీరు చేసింది అసలు అంగీకారమేనా? నాకు కాదు ఇలాంటి ఉపవాసం కావాల్సిందని దేవుడు ఎంతో స్పష్టంగా చెప్తున్న మాట. ఈ ఉపవాసం అనేది కనపడని దేవుడు కొరకు, మీరు గమనించాలి. ఈ ఉపవాసం అనేది కనపడని దేవుడు కొరకు, కానీ ఆ కనపడని దేవుడు మన ఉపవాసం వెనుకున్న ఉద్దేశాన్ని సమస్తాన్ని చూసే దేవుడు అనేది మనం గ్రహించాలి. దేవుడు నామానికి మహిమ కలుగును. The fasting is unto Father whom we cannot see, but the Father can see whatever the secret fasting, whatever we are doing, the motive behind the fasting, the motive behind the fasting. కొంతమంది బక్కగా అవ్వడానికి ఈ 40 రోజులు చేస్తే బక్కగా అయినట్టు కూడా ఉంటుందిలే అనే విధంగా, లేకపోతే ఏదో ఒక రీతిలో చేద్దాంలే అనే విధంగా, వాడిని విడిపించుకోవాలి వీడిని వదిలిపించుకోవాలనే విధంగా ఉండే ఉంటాం. కానీ మన హృదయాన్ని we have to make right decision, we have to get right with God, we have to obey God. There should be a holy motive behind our fasting అనేది మనం గమనించాలి. ఒక పరిశుద్ధమైన ఉద్దేశం లేకుండా మనం ఎన్ని ఉపవాసాలు చేసినా అది వ్యర్థమే అనేది గమనించాలి. దేవుడికి అలాంటి ఉపవాసాల్ని అంగీకరించరు అనేది మన జీవితాలు గ్రహించాలి. కాబట్టి ఈ యెషయా గ్రంథం 58వ అధ్యాయం ఈ 6 వచనాలలో మనం గమనిస్తే ఎందుకు ఉపవాసాలు ఫలించట్లేదు? Why fasting are not giving results? Because we fast with the religious aspects. మతపరమైన వాటితోని మనము ఉపవాసాలు చేస్తున్నాం, లోకానికి కనపడడానికి ఉపవాసాలు చేస్తున్నాం, మనం వెళ్ళడానికి సంఘానికి వెళ్తున్నాము, వినడానికి వాక్యాన్ని వింటున్నాం, కానీ దాన్ని పాటించకుండా జీవిస్తున్నాం. మన జీవితాల్లో మీరు గమనించాల, ఉద్దేశం మన ఇమేజ్ బాగుండాలి, కనపడడానికి we should look good, మన ఇమేజ్ బాగుండాలి అనే విధంగానే ఉంటున్నాం. కానీ మనల్ని మనం సరిదిద్దుకున్నామా? ఇతరులతో సరిగ్గా ఉంటున్నామా? కొట్లాడుతున్నాం, పోట్లాడుతున్నాం, అరుసుకుంటున్నాం, తిట్టుకుంటున్నాం, అన్నీ చేస్తున్నాం, మళ్ళీ ఉపవాసాలలో ఉంటున్నాం. ఏది అసహనం, ఏదా తగ్గింపు మన జీవితాలు? ఏ తగ్గింపు అయితే దేవుడు కోరుకుంటున్నారో, ఏ సహనమైతే దేవుడు మన జీవితాల్లో కోరుకుంటున్నారో ఆ విధంగా మనం జీవిస్తున్నామా? ఆ కృతజ్ఞత కలిగి మనం జీవిస్తున్నామా? మనం ఏది చేసిన దానికి ఎన్నుకున్న ఉద్దేశాన్ని దేవుడు చూస్తున్నారనే ఆత్మీయ అనుభవంలోకి మనం నడిపింపబడుతున్నామా అనేది ఒక్కసారి ఆలోచించాలి. కాబట్టి ఈరోజు ఈ వాక్యాన్ని వింటున్నవారు తమ్ముడు, చెల్లెమ్మ, అక్కయ్య, అన్నయ్య, అంకుల్, ఆంటీ, చేతులు జోడించి మీరు ఉపవాసాల్లో పాల్గొంటున్నారు, ఏదైనా కూడికలలో పాల్గొంటున్నారు, మీరు సంఘానికి రెగ్యులర్గా వెళ్ళే వారంగా ఉన్నా, లేకపోతే మీరు వాక్యాన్ని రెగ్యులర్గా ఏదో ఒక మాంద్యంలో వినేవారుగా మీరు ఉన్నా, లేకపోతే ఏదైనా మీటింగ్ ఉంది, ఫాస్టింగ్ ఉంది అంటే అందరికంటే ముందెళ్ళిపోయి నేను ఫ్రంట్ రోస్లో కూర్చోవాలి, నేను వాక్యం వినాలనే ఆలోచనలు ఉన్నవారు ఉన్నా చాలా మంచిది.
కానీ దేవుడు దాన్ని వెనుకున్న ఉద్దేశాన్ని ఎంతో బలంగా చూస్తున్నారు. నువ్వు మతపరంగా చేస్తున్నావా, లేకపోతే సమాజం కొరకు చేస్తున్నావా, దేవుడి కొరకు చేస్తున్నావా? ఏ దేవుడైతే నువ్వు చూడలేకపోతున్నావు, ఆ దేవుడు నిన్ను చూస్తున్నారు. ఆ దేవుడు నీ అనుకున్న ఉద్దేశాలు చూస్తున్నారు. దేని కొరకైతే నువ్వు ఉపవాసం చేస్తున్నావు, ఆ నువ్వు చేసే ఉపవాసం నీపై ప్రభావం చూపెట్టి నీ కుటుంబం, నీ వైవాహిక జీవితంపై ప్రభావం చూపెట్టే విధంగా అంత పరిశుద్ధమైన హృదయంతో నువ్వు ఉపవాసం చేస్తున్నావా అనేది ఒక్కసారి ఆలోచించాలి. దేవుడు అడుగుతున్నారు ఈరోజు. God is asking, did you get right with God? నువ్వు దేవుడు యందు విధేయత కలిగి నువ్వు జీవిస్తున్నావా అనేది ఆలోచించాలి. నీ హృదయాన్ని నువ్వు పరిశుద్ధపరచుకొని జీవిస్తున్నావా అనేది ఆలోచించాలి. నీ పాపాన్ని వదులుకునే విధంగా నీ జీవితం ఉందా? ఆ ఫాస్టింగ్లో నిన్ను నువ్వు కన్విక్ట్ చేసుకొని అయ్యో నేను పాపినే అనే విధంగా నువ్వు మారే విధంగా ఉందా? నువ్వు మార్పు లేకుండా కేవలం ఉపవాస, it's an empty fasting, you not get any results. నీ ఉద్దేశాలు ఏంటిది? నువ్వెవరినైతే ప్రేమిస్తున్నావో దాని వెనుక ఉద్దేశం ఏంటిది? శారీరక కోరికల? నువ్వు ఎక్కడైతే ఉన్నావో స్నేహాలు చేస్తున్నావో దాని వెనుకున్న ఉద్దేశాలు, నీ తోబుట్టులతో నువ్వు బాగుంటున్నావో దాని వెనుక ఉద్దేశం ఏంటిది? నీ తల్లిదండ్రులతో బాగుంటున్నావు, వారిని చూసుకుంటున్నట్టు కనపడుతున్నావు, దాని వెనుకున్న ఉద్దేశం ఏంటిది? లోకరీతమైన కోరికలా? నీ ఉపవాసంలో నిన్ను నువ్వు నిరాకరించుకొని నువ్వు జీవించే విధంగా నువ్వు జీవిస్తున్నావా? ఒక్కసారి ఆలోచించు. ఆ విధమైన జీవితం రావాలని నువ్వు చేస్తున్న ప్రతి ప్రార్థన యేసు నామంలో ఆలకింపబడునుగాక అని మేము ప్రార్థిస్తున్నాం. కానీ మా ప్రార్థన ఒక్కసారి ఆలోచించండి, మీ ఉద్దేశాలు ఏ విధంగా ఉన్నాయి? షో ఆఫ్కో, నీ ఇమేజ్ కొరకు, to look pious, to look righteous అనే దాని కొరకు కాకుండా, please, it's a humble request. God is seeing you. Have the holy motive that you should change. ఒక పరిశుద్ధమైన ఉద్దేశం కలిగి జీవించి నీ జీవితం మారాలి, నీ పాప జీవితం తొలగిపోవాలి, నీ విశ్వాస జీవితం పదునపరచబడాలి. ఏ శత్రువు అయితే నీ ఉపవాస ప్రార్థనల బట్టి బయటకు వస్తాడో ఆ శత్రువు నిన్ను ఓడగొట్టే విధంగా నువ్వు జీవించాలి. ఆ విధమైన జీవితం నీ జీవితాల్లో రావాలని మా ప్రార్థన. ఆ ప్రార్థన మీ జీవితాలు ఆలకింపబడాలి అంటే ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ దినం. ఉన్న పాటున ఉన్న చోటున మన పాపాన్ని మనం ఒప్పుకోగలిగితే, దేవుణ్ణి సొంత రక్షకునిగా మనం అంగీకరించగలిగితే, ఆ దేవుడు మార్చేది జీవితాలు, మతాలు కాదు. యేసు మార్చేది జీవితాలు, మతాలు కాదు అనేది మీరు ఎవ్వరూ మరవకండి. ముగించుకునే ముందు ప్రార్థన చేసుకొని ముగించుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, జీవం కలిగిన మా దేవ, ఈ వాక్యం ద్వారా ఎవరైతే ప్రభువా వారు తాకబడ్డారు, వారి ఉద్దేశాలను మార్చుకోవాలని తీర్మానం చేసుకున్నారు. వారితో మీరు మాట్లాడి వారి జీవితాలను మార్చి ప్రభా ఎవరైతే రక్షణ తీసుకోవాలని ప్రభా తీర్మానం చేసుకున్నారు, యేసు నామమున ప్రతి బిడ్డ దీవింపబడులాగున దీవించుమని, మళ్ళీ మేము కలుసుకునే పర్యంతం వరకు మీ కృప, మీ క్షేమం, మీ కాపుదల, మీ కనికరం, మీ ప్రేమ ఇవి బిడ్డలతో ఎల్లప్పుడూ ఉంచమని యేసు నామం అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. Praise the lord. దేవుడి నామానికి మహిమ కలుగును గాక. బుక్స్ చదివే అలవాటు కొంతమందికి ఉంటుంది, చాలా బాగుంటుంది. ప్రాముఖ్యంగా యవన బిడ్డలు ఈ రోజుల్లో చదవడం కొంచెం ఇబ్బందిగా ఉన్నా బుక్స్ చదవడం చాలా మంచిది. మీ తల్లిదండ్రులకు కానీ మీ స్నేహితులతో కానీ బుక్స్ చదివించడం కూడా చాలా మంచిది. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, యేసు అనుచరుల మంత్లీ మ్యాగజైన్ ఉంది. ఈ మంత్లీ మ్యాగజైన్లో అద్భుతమైన వాక్య సందేశాలు ఉంటాయి. మన ఆత్మీయంగా బలపరిచే ఒక గొప్ప వాక్య సందేశాలు ఉంటాయి. దీంట్లో అనేక మంది గొప్ప దైవజనులు, బహుబలంగా వాడబడిన వారు, వాడబడుతున్న వారు దీంట్లో సందేశాలు ఉంటాయి. అదేవిధంగా సంపాదకీయంలో వ్యక్తిగతంగా నేను కొన్ని విషయాలు రాస్తుంటాను ఆత్మీయంగా బలపరచడానికి. వాటిని మీరు చదవాలి అని అంటే యేసు అనుచరుల మాసపత్రికను మీరు తెప్పించుకోండి. దానితో పాటు ఆదికాండం వాల్యూమ్ 1, ఆదికాండం వాల్యూమ్ 2, ప్రకటన గ్రంథం, ఇప్పుడు పరమగీతం వాల్యూమ్ 1 4 అధ్యాయాలు సిద్ధంగా ఉన్నాయి. సృష్టి ఏ విధంగా సృష్టింపబడింది అనేది జోషి అన్నగారు అద్భుతంగా వచనం వెంబడి వచనాన్ని వివరించారు. అంతం ఏ విధంగా ఉంటుంది అనేది ప్రకటన గ్రంథం ద్వారా జోషి అన్నగారు అద్భుతంగా వివరించారు. బైబిల్ ఎందుకు పరిశుద్ధ గ్రంథం అనేది పరమగీతం మొదటి 4 అధ్యాయాల ద్వారా ఆ పరిశుద్ధతని జోషి అన్నగారు వచనం వెంబడి వచనాన్ని వివరించింది. ఈ 4 పుస్తకాలు సిద్ధంగా ఉన్నాయి. మీకు శిలువ ధ్యానాల కోసం ఈ బుక్ సిద్ధంగా ఉంది. మ్యాగజైన్ కావాలన్న వారు మ్యాగజైన్ కొరకు, అదేవిధంగా ఈ 4 బుక్కులు, తర్వాత ఈ శిలువ ధ్యానాల కొరకు మీరెవరైనా ఈ బుక్కులు కావాలని ఆశ కలిగిన వారు ఉంటే ఈ ఫోన్ నెంబర్స్ని సంప్రదించి వివరాలు మీరు తెలుసుకోమని నా మనవి. యేసు అనుచరుల పరిచర్య కొరకు ఒక్క నిమిషం మీ కుటుంబ ప్రార్థన, మీ వ్యక్తిగత ప్రార్థనలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి. మేమేదైనా తప్పు చేస్తుంటే మరొక్కసారి మమ్మల్ని మీరు హెచ్చరించవచ్చు, మమ్మల్ని మీరు సరిదిద్దొచ్చు. మీకు ఆ స్వేచ్ఛ ఉంది, ఎందుకనగా మనం దేవుని కుటుంబ సభ్యులం కాబట్టి. కావాల్సిన సంప్రదించండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. Praise the lord. మీ ముందుకు రావడానికి ఒక ప్రాముఖ్యమైన కారణం, మేము ఈ టీవీ పరిచర్యని ఎందుకు ప్రారంభించాం, ప్రాముఖ్యంగా తండ్రి అయిన నాన్నగారు, కీర్తిశేషులైన నాన్నగారు జోష్ అన్నగారు ఎందుకు ప్రారంభించారు అనేది వారి మాటల్లోనే విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు.
నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు ఏ ధైర్యమైతే వారు చేసి టీవీ కార్యక్రమాల్ని ప్రారంభించారు, మన రక్షకుడైన యేసు ఉన్నారని, విశ్వాసులైన మీరు ఉన్నారనే ధైర్యంతోనే ఈ టీవీ కార్యక్రమాలని మేము కొనసాగిస్తున్నాం గత సంవత్సరాలుగా. ఇక ముందు కూడా మేము కొనసాగించాలి అని అంటే మీలో విశ్వాసులైన మీరు, ప్రేరేపింపబడ్డ వారు మీరు, వచనం వెంబడి వచన ధ్యానాలు జోషన్న గారివి, పాయింట్ వైజ్ ధ్యానాలు జాన్ స్పర్జన్ గారివి, హీరోస్ ఆఫ్ the Bible అనే సిరీస్ ధ్యానాలు భక్త్ సింగ్ నావి కొనసాగేటట్టు మీరు ప్రేరేపింపబడితే మీరు సహాయం చేసి మీరు నేరుగా నాతోని మాట్లాడవచ్చు. నాతో మాట్లాడి మాకు సహాయం చేయాలనేది నా మనవి. కాబట్టి మీరందరూ ఏ భారమైతే, సేవా భారమైతే నాన్నగారు గత 40 సంవత్సరాలుగా ముందుకు కొనసాగించారు, ఇప్పుడు యవనస్తులమైన మా అన్నగారు జాన్ స్పర్జన్ గారు మాపై ఉంది. కాబట్టి మీరు కూడా ఏ విధంగా నాన్నగారిని అయితే ప్రోత్సహించారు, నాన్నగారిని ఆదరించారు, మమ్మల్ని కూడా ఆ విధంగానే ప్రోత్సహించి ఆదరిస్తారని నమ్ముచు సెలవు తీసుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.